Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఈ వీడియో వచ్చి ఈ రోజు నుంచి మనకైతే దేవీ నవరాత్రులు అనేటివి మొదలైపోయాయి. ఫస్ట్ అయితే అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. సో ఇంకా ఈ వీడియో వచ్చి ఇప్పుడైతే మనం నవరాత్రులు తొమ్మిది రోజులు అయితే నైవేద్యం అయితే చెప్పాం కదా అండి. ఇది పదవ రోజు అంటే దసరా రోజు రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే పూజిస్తాము. ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యంగా ఇలా నువ్వులన్నం అయితే చే పెడతాము. ఆ రెసిపీని ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలకైతే వెళ్ళిపోదాము. ఇంకా రెసిపీలకైతే ఫస్ట్ అయితే మనమైతే రైస్ అయితే పెట్టేసుకున్నాం అండి. ఇక్కడ రైస్ అంటే మామూలుగా ఇంకా ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసేసి అయితే ఇక్కడ రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. రైస్ అయిపోయే లోపల మనమైతే కొన్ని వేయించుకోవాలి. ఇంకా అవైతే ఏం చేసుకుందాం. ఇంక ఇలా అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో ఇలా పల్లీలు అయితే వేయించుకోవాలి. పల్లి కొంచెం దోరగా అయితే వేయించుకోవాలండి. వేయించేటప్పుడు ఎక్కడో క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం దోరగా వేగినాక ఇలా శనగపప్పు అలాగే మినుములు వేయాలి. అవి కూడా కొంచెం దోరగా వేగినాక జీలకర్ర ఆవాలు వేసి తరువాత మనం ఒక పిటికెడన్ని అంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లన్నీ నువ్వులు అయితే తీసుకోవచ్చండి. అవి తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ, నా దగ్గర అయితే నల్ల నువ్వులు ఉన్నాయి, సో నల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే నాలుగు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇవన్నీ ఇలా లో ఫ్లేమ్లో లైట్గా అయితే ఏం చేసుకొని ప్లేట్లో తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా ఇక్కడైతే రైస్ అయిపోయిందండి. ఆ వేయించే లోపే రైస్ అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, కొంచెం టైమే పట్టింది. ఇంకా ఇక్కడ రైస్ కూడా అయిపోయింది మనకైతే. ఇంక ఇక్కడైతే రైస్ అయిపోయింది కదా అండి. మనం వేయించుకున్న పక్కన పెట్టుకున్నవన్నీ ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడే మనకి టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ ఉప్పు వేసే క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయింది. సో ఇంక ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో అయితే కొంచెం ఆయిలు అలాగే దీంట్లోకి ఒక టూ స్పూన్ అంతా నెయ్యి కూడా యాడ్ చేస్తున్నా. పోపుకు తగ్గట్టుగా ఆయిల్ నెయ్యి రెండు అయితే మిక్స్ చేసుకున్నా. ఇది కొంచెం వేడెక్కగానే శనగపప్పు అలాగే మినుములు జీలకర్ర ఆవాలు పచ్చి కరివేపాకు అయితే వేయించేస్తున్నాను. ఇంకా వీటితో పాటు రెండు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నవి కూడా వేసేస్తున్నా. ఇంకా మనకి ఈ పోపు అంతా బాగా వేగేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే మనకైతే పోపు అయితే వేగేసిందండి. ఇంక ఈ పోపులేకైతే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ రైస్ అయితే ఉంది కదా అండి, ఈ రైస్ అంతా వేసేసేయాలి. ఈ రైస్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా ఇంకా ఈ రైస్ లేకైతే వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేయాలి. ఇది చేసేటప్పుడు మనమైతే గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో సిమ్లో అయితే పెట్టేసుకోవాలండి.
ఇంకా అలా టూ మినిట్స్ పెట్టేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోయింది. సో ఇంక ఇలా దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత మనం పదవ రోజు దసరా అయితే జరుపుకుంటాం. దసరా రోజు అయితే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే పూజించుకుంటాం. ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యంగా ఈ నువ్వులన్నం అయితే సమర్పించుకుంటాం. అంతేకాదండి, ఇది ఈజీ రెసిపీ, అలాగే నిజంగా హెల్తీ రెసిపీ కూడా. పిల్లలకు కూడా పెట్టండి, బాక్స్కి పెట్టినా కూడా చాలా హ్యాపీగా తింటారు, టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇవాల్టి రెసిపీ అయితే ఇదండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. Bye bye.